Hello everyone, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి తవలవడ. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్లోకి ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చేసుకోవడానికి స్పెషల్గా చాలా బాగుంటాయి. దానికోసం ముందుగా నేను ఒక బౌల్ తీసుకుని అందులో హాఫ్ కప్పు రైస్ తీసుకుంటున్నాను. హాఫ్ కప్పు కందిపప్పు, హాఫ్ కప్పు శనగపప్పు, హాఫ్ కప్పు మినప్పప్పు, హాఫ్ కప్పు పెసరపప్పు అన్నీ సమానంగా తీసుకోవాలి. పెసరపప్పు నేను 2 టేబుల్ స్పూన్లు మాత్రమే వేస్తున్నాను. మిగతాది వేరే బౌల్లో వేసుకొని వాటర్ పోసుకొని 1-2 సార్లు కడుక్కోవాలి. అందులోనే ఒక 5-6 ఎండుమిరపకాయలు వేసుకొని వాటర్ పోసుకొని 3-4 గంటలు నానబెట్టుకోవాలి. 3-4 గంటల తర్వాత పప్పు చక్కగా నానింది. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకొని అందులో వేసుకోవాలి. పప్పుని వాటర్ లేకుండా తీసివేయాలి. వాటర్ పోయేంత వరకు పప్పుని స్ట్రైనర్లోనే ఉంచుకోవాలి. అలాగే పెసరపప్పుని కూడా వాటర్ తీసివేయాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 5-6 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇది మెత్తగా అయ్యాక అందులోనే పప్పుని కూడా వేసుకొని నార్మల్గా వడలకి పిండి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కొంచెం లైట్గా బరకగా ఉండాలి. ఇలా పప్పు మొత్తాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. వాటర్ అవసరం ఉంటే లైట్గా యాడ్ చేసుకుంటూ ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక పోపు గరిటె తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేడయ్యాక టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ ఇంగువ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పోపుని పిండిలో వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు సన్నగా తరిగిన పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. అందులోనే సన్నగా కట్ చేసిన కరివేపాకు కూడా వేసుకోవాలి. ఓ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. అందులోనే నానబెట్టిన పెసరపప్పు వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఇలా క్లాత్ తీసుకొని క్లాత్ పైన వడలు ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. నార్మల్గా చేత్తో కూడా వాటర్ పెట్టుకుంటూ చేసుకోవచ్చు. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలి, లేదంటే పైన గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి లోపల పిండి పిండిగా ఉంటాయి. మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు చేసుకునే వడలు కాకుండా ఇలా కొంచెం స్పెషల్గా చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇందులో పచ్చి కొబ్బరి నెయ్యి వేసాం కాబట్టి చాలా బాగుంటాయి. ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసివేయాలి. మరొక వాయి వేసుకోవాలి. ఈవినింగ్ స్నాక్స్లోకి ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చిన్న చిన్న పార్టీస్కి చాలా బాగుంటాయి. అంతే అండి, సింపుల్గా టేస్టీగా ఉండే తవలవడ రెడీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.